Hello friends, welcome to hundred Gopi V N R YouTube channel. Friends, మనం ఇప్పుడైతే కోలూరు అనేది వెళ్తున్నాం అనమాట. అక్కడ డైమండ్స్ దొరికినాయని చాలామంది చెప్పారు. ఒకసారి అక్కడికి వెళ్ళి వాళ్ళ మాటల్లో కనుక్కున్నాను, బయలుదేరి బయలుదేరాను అనమాట. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళటానికి ఎట్లా వెళ్ళాలి అనేది కూడా ఈ రూట్ మార్గంలో మీకు చూపిస్తాను అనమాట. పూర్తిగా మీరు స్కిప్ చేయకుండా చూడండి. మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం అనమాట. ఇదే మన పులిచింతల డ్యాము. ఈ డ్యామ్ కాంచి డ్యాముగా ఇట్లా మనం కొండెమ్మిటిగా నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇట్లా నడుచుకుంటూ వెళ్తే మనకి ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. నేను ఎలా ఈ వీడియోలో పూర్తిగా మీకు డీటెయిల్స్గా మీకు ఎలా వెళ్ళాలి అనేది మీకు పూర్తిగా చూపించాను అనమాట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీరు డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు. కొంతమంది బళ్ళు వేసుకుని రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అది ఎందుకంటే ఇప్పుడు అటు మన ఆ రూట్లో కొండ కొండ మార్గాల్లో గుండా అవతల పక్క నుంచి వెంకటాపాలెం నుంచి రావడానికి రూటు మార్గం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఈ టైంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం టైర్లు తిరుగుతా మట్టి కరుచుకుంటా బైకులకు కానీ ఈ ఆటోలకు కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వానలు పట్ట వానలు పట్టడం వల్ల కొంచెం ఈ ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కాంచి ఇట్లా బళ్ళు కూడా ఇక్కడ పెట్టేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు ఎలా వెళ్ళాలి అనేది కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే నేను ఇట్లాగే నడుచుకుంటూ వెళ్తుంటే పాపం చాలా వయసు అయిపోయిన వాళ్ళు కూడా ఇట్లా వెళ్తూ ఉంటే వాళ్ళకి దగ్గర మంచులు కూడా లేవు. ఇలా కూడా వాళ్ళు పోతూ ఉంటే ఈ నదిలో నీళ్ళు తాగి కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఏంది
ఆయనకి పాపం ఒంట్లో బాగోక ఇట్లాగా వజ్రాల కోసం ఎత్తుక్కోవడానికి వెళ్తుంటే నీళ్ళు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఏం పెద్ద ఆయన ఏడున్నావు అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే నాకు మంచుల్లో దాహం అయ్యి ఇక్కడ నదిలో నీళ్ళు తాగానయ్యా, నాకు ఇంకా తాగిన కాంచి కొంచెం మోషన్స్ ఇలాగా కళ్ళు తిరిగి పడిపోయాను అది ఇది అని చెప్పి అన్నాడు.
చెప్పారు చెప్పారు అక్కడ పోలీసులు ఉన్నారు, ఒకసారి ఫోన్ చేస్తే తొందరగా వస్తారు, ఇక్కడికి వచ్చి వజ్రాసు
ఇతనితో పాటు ఇంకొక అతను ఉన్నాడు. అతన్ని ఆ పోలీసు వారికి అక్కడ మన ప్రాజెక్ట్ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి పంపించేసి అక్కడ చెప్పాను అనమాట. వచ్చి అక్కడ అంబులెన్స్ వచ్చింది, మీరు ఫోన్ చేసి మాట్లాడండి, వచ్చి తీసుకెళ్తారని చెప్తే సరేనయ్యా అని చెప్పేసి ఈయన అన్నాడు.
పులిచింతల డ్యామ్ అని చెప్పి మొన్న చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పాను, పంపించారు అతన్ని. అవుతాను. ఏ ఊరు మీది?
నా దగ్గర ఉన్న కొంచెం వాటర్ కూడా ఉంటే కొంచెం మంచిలు తాగు, ఇలాంటి మీరు ఇలా రాకూడదు అది అని చెప్పేసి నేను ఆయనకి చెప్పాను.
మంచిలు తాగండి.
ఇంక రానయ్యా, నేను ఏదో తెలియక వచ్చాను అని చెప్పి అంటున్నాడు.
నా నా దగ్గర ఉండే మంచిలు ఇవ్వమంటావా?
మీరు ఇలాంటి ఇబ్బందులు పడొద్దు ఫ్రెండ్స్. వజ్రాలు దొరుకుతాయి అని చెప్పేసి చెబుతున్నారని చెప్పేసి మీరు ఇంటికాడ నుంచి కూడా ఏం తెచ్చుకోకపోతే ఇలాంటి ఇబ్బందులు ఇంకా ఎన్నో ఫేస్ చేయాల్సి ఉంటుంది.
తాగు. మంచిలు తాగు.
వజ్రాల కోసం దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి అది వందల్లో వేలల్లో ఎవరికో ఒకరికే కానీ అందరికీ దొరకవు.
మరి వాళ్ళని అడగొచ్చుగా, చేపలు పట్టే వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నారు.
వజ్రాలు కూడా దొరుకుతున్నాయి అని చెప్పి నాకు అంత వజ్రం దొరికింది, ఇంత వజ్రం, నాకు కోలూరులో ముప్పై లక్షల వజ్రం దొరికిందని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పారనమాట.
వజ్రాలు ఏరుకోవడానికి వచ్చావా?
అది నేను నమ్మలేదు. ఒకసారి మనం అక్కడ వెళ్ళి కనుక్కున్నామని చెప్పేసి నేను బయలుదేరాను. ఇలాంటి ఫేక్గా కొంతమంది కోటి రూపాయలు దొరికినాయి, రెండు లక్ష రెండు కోట్లు పెట్టి దొరికినాయి వజ్రాలు అని చెప్పేసి చాలామంది
చెక్క తీసుకో, ఇది దాని నుంచి చెక్క తీసుకొని నేను ఇంటికి వెళ్ళ చిన్న బండి వచ్చింది ఇప్పుడు.
జనాల్ని నమ్మించి ఏదో పిచ్చోళ్ళు చేయడానికి ఏదో వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు అలాంటి మాటలు నమ్మొద్దు. మీకు వజ్రం చూపించి ఇక్కడ వజ్రం దొరికిందని చెప్పి మీకు గుడ్డిగా ఎవరు చెప్పినా నమ్మొద్దు.
ఆ, ఆ,
వీడియోలో కూడా యూట్యూబర్లు కూడా చాలామంది పెడతా ఉన్నారు, కానీ అవి అన్నీ నిజాలు కాదు, కొన్ని కొన్నే నిజాలు ఉన్నాయి, అన్నిటిని నమ్మొద్దు.
అదేలే. సరే సరే సరే, జాగ్రత్త. ఆ?
ఇప్పుడు నేను పెట్టే వాటిని కూడా కొంచెం క్లారిటీగా వినండి, చూడండి.
చెప్తాలే, వాళ్ళు వచ్చి చెప్తాను. వచ్చింది బండి వచ్చింది పోతారా?
చూస్తే మీకు ఒక అవగాహన వచ్చిద్ది.
ఆ, వచ్చిందిలే, ఒకరిద్దరు వస్తారు నిన్ను నడిపించుకుని వెళ్ళటానికి, బండి పట్టుకొని
డైమండ్ల కోసం వెళ్ళేసి మీరు ఆడ పోయి మీరు చాలా ఇబ్బందులు పడాల ఇబ్బందులు పడాల్సి వచ్చిద్ది. ఎందుకంటే అక్కడ ఉండటానికి కానీ, తినటానికి కానీ, నీళ్ళకి కానీ, తాగటానికి కానీ చాలా ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, అన్నిటికీ ఇబ్బందులు ఉన్నాయి.
ఇంటికి వెళ్ళండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత.
మీకు అవన్నీ నేను పూర్తిగా డీటెయిల్స్ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత క్లారిటీగా మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆ చూసిన తర్వాత మీరు మీరు వజ్రాలు వెతుక్కోవడానికి రావాలి అనుకుంటే రాండి, కానీ మీరు ఇట్లా మాత్రం వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి ఎవరో చెప్పారని మాత్రం రావద్దు. ఆ వాటి వల్ల ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేయాల్సిందో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇట్లా నేను నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలో దారిలో కూడా నాకు ఇట్లా కొండముచ్చులు అనేవి కూడా కనిపించినాయి. జాగ్రత్తగా ఒకళ్ళు ఇద్దరుగా వెళ్ళండి, కానీ ఒక్కరుగా వెళ్ళొద్దు, ఇద్దరు ముగ్గురుగా కలిసి వెళ్ళండి. ఈ కొండముచ్చులు ఏం చెయ్యు అనుకోవచ్చు మీరు, ఏమో మన టైం బాగలేదంటే అవన్నీ ఒక్కసారిగా మీద పడ్డా కానీ మనం చేసేది ఏం లేదనమాట. అందుకే మీరు ఒక ఒక ఇద్దరు ముగ్గురుగా ఎక్కువగా కలిసి వెళ్ళండి, కానీ ఒక్కలుగా మాత్రం వెళ్ళొద్దు. ఇప్పుడు ఆ బాబాయ్ గారిని నేను వెనకమాల చూపించినట్టు ఒక్కడే వచ్చినట్టు దాని పరిస్థితి ఏంది? ఇప్పుడు అదే టైంలో నేను కూడా రాకపోతాను, అప్పుడు ఏంది? ఆయన అక్కడి నుంచి వెళ్ళలేడు. చేపలు పట్టే వాళ్ళు ఉండారు, వాళ్ళు కింద చేపలు పట్టుకుంటూ ఉండారు ఈ నదిలో. పైన ఈయన పైన పడిపోయాడనే సంగతి ఎవరికి తెలియదు కదా. అదనమాట నేను చెప్పేది కూడా మీరు ఒకసారి గ్రహించండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు కింబర్ లైట్స్ అనేవి తెలుసా? కింబర్ లైట్స్ అనేవి ఇలాగే ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ కింబర్ లైట్స్ ఎలా వస్తాయి అంటే ఈ అగ్ని పర్వతాల్లో ఖాళీ ఖాళీ ముద్దలుగా తయారవుతాయి అన్నమాట. ఈ డైమండ్స్ కూడా ఈ వీటి సందులోంచే పుడతాయి అన్నమాట. ఇట్లా లావాలో ఖాళీ ఖాళీ ఏంటంటే ఇట్లా ముద్దలుగా డైమండ్స్ కూడా తయారవుతాయి అన్నమాట. ఇది ఒక డైమండ్ సంబంధించి ఇది ఒక మనకి చిట్కా. ఈ మొత్తం ఈ నదిలోంచి బయటపడ్డాయి అనమాట. నదిలోంచి మనకి నీళ్ళలో కొట్టకొచ్చి ఇక్కడ ఆగినాయి అనమాట. ఈ ఇది ఒక నది ఒడ్డున ఇలా ఉన్నాయి అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఈ కిమ్మర్ లైట్స్ అనేవి. అలాగే నేను ఇట్లా నడుచుకుంటూ వస్తూ ఉంటే నాకు ఏంటంటే నాకు ఇక్కడ ఒక గుడి అనేది కనిపించింది. అది వెంకటేశ్వర స్వామి గుడి అంట. నేను అది కూడా కనుక్కున్నాను. ఇక్కడ చూడండి ఒక ఒక రాయి కింద ఒక పాము సర్పం కింద ఉన్నట్టుగా పెట్టారు. చూ నేను చూసి ఇక్కడ చాలాసార్లు వచ్చాను కానీ ఇటువైపు రాలేదనమాట. చూడటానికి చాలా విగ్రహాలు బాగుండేలకి నేను దగ్గరికి వెళ్ళి వీడియో చేద్దామని వెళ్ళాను. వెళ్తే అక్కడ కొండ మీద కూడా ఒక గుడి అనేది ఉంది. ఆ గుడి కూడా కింద పడేసి రాళ్ళు అట్టే పడేసి ఉండే అనమాట. ఆ గుడి చుట్టూ తవ్వేసి ఉండారు నిధుల కోసం. నిధులు తవ్వే వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. వజ్రాల కోసం వెతుక్కునే వాళ్ళకంటే నిధులు తవ్వే వాళ్ళే ఎక్కువ వస్తున్నారు. మీరు కొంచెం గ్రహించాలి, ఎందుకంటే ఇక్కడ ఇట్లా నిధులు తవ్వే వాళ్ళని చూశారంటే మాత్రం ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా పోలీసులు కూడా వస్తారు. మీరు అవన్నీ చూసుకుని మీరు ఆ జాగ్రత్తలు చూసుకొని వచ్చినా కానీ ఒక రోజు రెండు రోజులు ఉండేసి ఎమ్మటనే వెళ్ళిపోయేటట్టు చూసుకోండి.
మీకు ఆ గుడి కూడా ఎలా ఉందో పైన అది కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా ఈ విగ్రహాల కింద కూడా ఎలా తవ్వారో, నిధుల కోసం తవ్వేవాళ్ళనమాట వీళ్ళంతా. వీళ్ళు వజ్రాల కోసం అని చెప్పి వచ్చేదాను ఇక్కడికి వచ్చి ఇలా తవ్వి మన వజ్రాలు ఎత్తుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర పోయి కొంతమంది దగ్గర కూడా నేను పోయి మాట్లాడాను. ఇట్లా ఎందుకు తవ్వుతున్నారంటే నిధుల కోసం తవ్వుతున్నారు, నువ్వెవరు, నువ్వు వెళ్ళిపో, ఈడ ఉండొద్దు అది ఇది అని చెప్పి కూడా నన్ను బెదిరించారనమాట. సరే నేను ఒ- ఒంటరిగా ఉన్నాను, వాళ్ళకి ఏదో ఒక సలహా ఇద్దాము, ఇలాంటి తప్పులు చేయొద్దు మీరు అని చెప్పి చెబుదామని పోతే వాళ్ళు నాకే రివర్స్ అయ్యి కొంచెం గొడవకు వచ్చారనమాట. సరే ఒక్క ఒక్కడనే ఉన్నాను, వాళ్ళు పది మంది దాకా ఉన్నారు, సరేలే అని చెప్పి నేను వచ్చేసాను. నేను చెప్పాలనుకుంటే అప్పుడే చెప్పేవాడిని, వాళ్ళకి పోలీసులు వాళ్ళకి చెప్పాలనుకుంటే అప్పుడే చెప్పేసేవాడిని. కానీ ఇక్కడ వజ్రాలు ఎత్తుక్కోవడానికి చాలామంది వచ్చి ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి నేను గమ్ముగా వచ్చాను అనమాట. మీకు సలహా ఇచ్చేది ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడు పైకి అయితే మనం వెళ్దాండి. చూడండి ఈ గుడి కూడా చూడండి చాలా పెద్దగా ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అంట. ఈ గుడి చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. అంతా ఏంటంటే రాళ్ళతో బాగా కట్టి బాగున్న గుడిని వీళ్ళు నిధుల కోసం తవ్వి ఎంత ధ్వంసం చేసేసారో. అక్కడ చేప గుర్తు, ఏనుగు గుర్తు ఉంది చూడండి. ఆ రోజుల్లో రాజుల కాలంలో వాళ్ళు అలాంటి ముద్రలు పెట్టి చెక్కారంటే ఏదో దీనికి ఒక హిస్టరీ స్టోరీ ఉందని నాకు అర్థమైంది. ప్లస్ ఇంకోటి ఏంది ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల చూడటానికి కూడా లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి గుళ్ళు ధ్వంసం చేయటం వల్ల కూడా వాళ్ళకి ఏం ఉపయోగం లేదు. అదే గుడి ఉంటే ఎవరన్నా పది మంది వచ్చేవాళ్ళు చూసి ఆ గుడి కాడికి వచ్చి దండం పెట్టుకుని పూజలు చేసుకునే వాళ్ళు కూడా అనమాట. ఇలా నిధుల కోసం తవ్వి గుళ్ళు మొత్తం ధ్వంసం చేసేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మనం కొంచెం ఖండించాల్సిందే విషయం ఇది. ఎందుకంటే పూర్వీకులు కట్టిన ఈ గుళ్ళు, ఇలాంటి గుళ్ళు మనం చూడాలన్నా మళ్ళీ మళ్ళీ మనకి కనిపించవు అనమాట. ఈ రకంగా ధ్వంసం చేసుకుంటే వెళ్ళిపోతే చూడండి ఎంత చుట్టూ ఎలా గుంతలు పెట్టేసి ఎలా తవ్వేశారు. అదే కానీ ఇక్కడ గుడి ఉంటే ఓ పది మంది ఉండటానికైనా బాగుండేది. ఏదైనా వర్షాకాలంలో వానలు పడ్డా కానీ ఇప్పుడు వజ్రాల కోసం వెతుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఈ మధ్యలో ఉండటానికి కూడా మనకు అవకాశం ఉండేది గుళ్ళు అనేది. పది మంది ఎవరైనా పూజలు చేసుకుంటానికి కూడా వచ్చేవాళ్ళు. చూడండి నది ఎట్లా ఉందో, నది పక్కనే ఉందన్నమాట ఈ గుడి, నదిలోనే ఉంది. ఇదన్నీ మునిగిపోతాయి అన్నమాట. ఈ మొత్తం రేపు ఈ వర్షాకాలంలో బాగా డ్యాములు ఎత్తి నీళ్లు సాగర్ నుంచి వచ్చే నీళ్ళు మొత్తం ఇదంతా నిండిపోయిద్ది. నాకు చీకటి పడుతుంది కాబట్టి నేను తొందరగా వెళ్ళాలని చెప్పేసి నేను వెళ్తున్నా ఫ్రెండ్స్. నేను చాలా దూరం నడవాలి ఇంకా. మీకు పోయే దారిలో నేను ఈ గుడి నాకు కనిపించేలకి నేను నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు కనిపిస్తున్న పచ్చగా అక్కడ అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి, చీకటి పడుతుంది, ఒంటరిగా ఉన్నా కదా. ఈ ఏరియాలో ఏంటంటే ఆ కొండ ప్రాంతాల్లో ఎక్కువగా పాములు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ గుడికాడ నేను తిరిగేటప్పుడు నాకేదో ఒక చిన్న కింబర్ లైట్స్ లాంటిది దొరికింది. చాలా బరువు ఉందన్నమాట. చూడటానికి ఏదో లైట్ దాంట్లో హోల్ ఉన్నట్టుంది. సరే దీని తర్వాత చూద్దాంలే అని చెప్పేసి చీకటి పడుతుంది అని చెప్పి నేను బయలుదేరి వెళ్తూ ఉన్నాను.
వెళ్తూ ఉన్నప్పుడు నాకు ఇక్కడ ఒక రెండు పెద్ద చెట్లు అనేవి కనిపించినాయి. ఆ చెట్లు కూడా చూడండి చాలా బాగున్నాయి అనమాట. ఈ పూర్వకాలంలో వాళ్ళ సమాధులు అనమాట. ఇవి వాళ్ళు ఈ సమాధులు ఈ సమాధుల కాడ కూడా వదిలిపెట్టట్లేదు. కొంచెం పై ఎత్తున కూడా ఎట్లా తవ్వారంటే మామూలుగా తవ్వలేదు, పెద్ద పెద్ద గుంతలు పెట్టేసి తవ్వుతూ ఉన్నారు. అది కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి తవ్వుకోమని కాదు, అక్కడ జరిగే సిచ్యువేషన్ ఇలా ఉండి మీరు అక్కడికి వెళ్ళాలంటే రేపు ఎప్పటికైనా పోలీసులు అక్కడికి రావచ్చేమో, ఇలాంటి మీరు చూసుకుని వీడియో చూసుకుని ఆడకి మీరు వెళ్తే మంచిది అని చెప్పి మీకు ఒక అవగాహన కోసం చెప్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఇక్కడకు ఈ పులిచింతల గ్రామం, ఇది పులిచింతల గ్రామం కాడికి వచ్చేసాను. ఈ గ్రామం కాడకు కొన్ని డాబాలు అయితే ఉన్నాయి అనమాట. మీరు కింద అయితే ఏడ పనుకోవద్దు. ఈ డాబా కాడ కొన్ని డాబాల మీద కొన్ని ఫ్లోరింగ్ లాగా బాగా నీట్గానే ఉండి నేను డాబా మీద నైట్ అక్కడే స్టే చేశాను. ఆ డాబాల మీద పడుకున్నాను అనమాట. నేను వచ్చేసరికి చీకటి పడిపోయింది. ఇక్కడ ఇలాంటి అరుగులు కూడా ఉండి అక్కడ మనకు కనిపించే గుడి అనమాట. ఆ గుడి అక్కడ పక్కన కొంతమంది కూడా ఉంటున్నారు చూడండి డాబాలో, డాబా పైన కూడా పడుకుంటున్నారు అనమాట. కింద వర్షం వచ్చినప్పుడు కిందకి వెళ్తున్నారు. ఇక్కడ నుంచి మనం కొంచెం పై ఎత్తున మనకు కనిపిస్తున్న తెల్లగా కనిపిస్తున్న ఆ చోటకి వెళ్ళాలి. అక్కడే కో పంతులు గారి పొలం అనేది ఉందన్నమాట. అక్కడ వజ్రాలు ఎత్తుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా మీకు చూపిస్తాను. మీరు ఇట్లాంటి ప్లేసులకు వచ్చినప్పుడు ఏంటంటే మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పాములు, తేళ్ళు, గీళ్ళు అన్నీ ఉంటాయి. కాబట్టి ఇది మీరు ఇలాంటి ప్లేసుల్లో డాబాల్లో ఉండి పైన పడుకోవడానికి ఇట్లా స్టే చేయండి. మనం కనిపించేది అది ప్రాజెక్ట్ అనమాట. డ్యామ్ అదేను పులిచింతల డ్యాము. మనం ఆ రూట్లో గుండా మనం నడుచుకుంటూ వచ్చాము. ఈ దారిలో చూస్తున్నారు కదా చూడండి, ఇదన్నీ చెట్లు ఎలా ఎండిపోయినాయి. ఇవన్నీ పదకొండు సంవత్సరాల తర్వాత ఇది మొత్తం నిండిపోయిందనమాట. ఈ ఊర్లు మొత్తం, ఈ పొలాలు మొత్తం నిండిపోయి ఉండటం వల్ల ఇప్పుడు తగ్గిపోయి పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడే బయటపడింది. చూడండి ఇది మొత్తం ఎలా ఉందో. అది మనకు కనిపించేది పులిచింతల గ్రామానికి స్కూల్ అనమాట. ఈ కొండ ప్రాంతం ఆనుకునే ఉండే అనమాట. కొండ ప్రాంతం, ఈ నది కూడా ఎంతో దూరం లేవు, చాలా దగ్గరలోనే ఉండే అనమాట. చాలా డాబాలు కూడా ఉండి డాబాలు కూడా ఈ నిధులు తవ్వే వాళ్ళే చాలామంది తవ్వుతూ ఉండటం వల్ల ఈ డాబాలు పడిపోయినాయి అనమాట. ప్రజెంట్ అయితే కొన్ని డాబాలు ఉండి ఆ కొన్ని డాబాల్లోనే జనం ఉంటున్నారు. అక్కడక్కడ కొంతమంది అయితే ఇక్కడ దాకా రా రాలేక చాలామంది అయితే అక్కడే గుడిసెలు వేసుకుంటున్నారు. ఇక్కడ ఒక బావి అనేది ఉంది. ఇక్కడ బావిలో నీళ్లు తాగడానికి అంత సురక్షితంగా లేవు. మామూలుగా స్నానాలు చేయడానికి అయితే ఉన్నాయి అనమాట. ఒక తాడు వేసుకుని వాళ్ళు స్నానాలు చేస్తా అక్కడే ఉంటున్నారు చాలామంది. నీళ్ళు కూడా చూడండి ఎలా ఉన్నాయో. బావి కూడా చాలా పెద్దగా లోతుగా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు రేపు మీరు వచ్చే వచ్చేవాళ్ళు ఈ వీడియో చూసి వచ్చే వాళ్ళకి మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నేను ఇలాంటి వీడియోలు తీసి మీకు చూపిస్తున్నాను. నేను రమ్మని అయితే చెప్పను, మీకు ఇష్టమైతేనే రండి. ఇక్కడ అందరికీ దొరకవు, కొంతమందికే దొరికితే వజ్రాలు. ఇది మాత్రం వాస్తవం.
ఇప్పుడు మనం కోలూరు వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి మనం కోలూరు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కోలూరు అంటే కోలూరుకి మనం యువతలే అనమాట. ఇది పులిచింతల దగ్గర డైమండ్లు ఏరుకునే పంతులు గారి పొలం అని చెప్తారు. కోలూరు అనేది ఇంకా చాలా కొంచెం దూరం ఉంది, రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి ఇక్కడ నుంచి. పేరుకి ఏంటంటే కోహినూర్ డైమండ్ దొరికింది కోలూరు అని చెప్పి అంటారు. కోలూరు అని పేరు పడింది కాబట్టి కోలూరు కాడ అని చెప్పి అంటున్నాం అనమాట. ఇది పులిచింతల దగ్గర అనమాట. పులిచింతలకి ఊరికి దగ్గరలో మన పంతులు గారి పొలం దగ్గర ఏరుకుంటూ ఉంటారు అనమాట పొలాలు. కొంతమంది అయితే నిధుల కోసం తవ్వుకోవడానికి ఒక ఎనిమిది కుర్రోళ్ళు అయితే ఆ కొండ మీదకి వెళ్ళారు రాణిగారి కోట దగ్గరికి. పగలెళ్ళారంట. వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు చీకటి పడిపోయింది, నలుగురు వచ్చేసారు, నలుగురు రాలేకపోయారు ఆ నైటు. ఆ నైటు అక్కడ కొంతమంది ఆ అడవిలోనే ఇరక్కపోయారు. పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి చాలామంది ఏడుతూ ఉన్నారు. నేను వింటా ఉన్నాను అక్కడ వాళ్ళతో పాటు స్టే చేసినప్పుడు. ఇలా పోయి మీరు ఇబ్బందులు పడొద్దు ఆ కొండల మీద కూడా. చాలామంది ఈ కుర్ర పిల్లలు ఉంటారు కదా, ఏదో అక్కడ గుడి ఉంది, మామూలుగా ఇట్లా కోట ఉంది చూద్దాం ఇద్దాం అని వెళ్ళిపోతున్నారు. పాపం వాళ్ళు నైటు నలుగురు అక్కడే ఇరక్కపోయారు, నలుగురు చీకటి పడిపోయి కిందకి రాలేకపోయారు అనమాట. ఆ తర్వాత ఆ నైట్ వాన పడింది, ఎంత ఇబ్బంది పడి ఉంటారు చూడండి. ఆ ప్రాంతంలో కొండ సెలవులు కూడా ఉండి, అలాగే పిచ్చి చెట్లు అనేవి కూడా ఉన్నాయి అనమాట. మామూలుగా ఏంటంటే మనకు ఒంటికి గీసుకుంటే పిచ్చోళ్ళు అయిపోయేంత ఇసుక చెట్లు కూడా ఉన్నాయి అనమాట. అవి కూడా మీరు చూ గమనించుకోండి. నేను ఇవన్నీ మీకు సేఫ్టీగా చెప్తున్నాను. ఇది పంతులు గారి చేను కాడికి వచ్చిన తర్వాత పంతులు గారి చేను పక్కన ఉందన్నమాట ఈ బావి. ఈ బావిలో ఇంతకుముందు నీళ్లు తాగేవాళ్ళు, ఇప్పుడు నీళ్లు పూర్తిగా ఎండిపోవడం వల్ల ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు అనమాట. ఈ పంతులు గారి చేను కాడ వజ్రాలు ఏరుకోవడానికి వచ్చేవాళ్ళు ఇక్కడ నీళ్ళు తాగేవాళ్ళు, ఇప్పుడు నీళ్ళు లేవు, పూర్తిగా ఎండిపోయింది. ఇప్పుడు మీకు మంచిలు బాగా ఒక సెలవులాగా తీసుకున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. ముందుగా మీకు ఆ పంతులు గారి చేను ఎలా ఉంది, ఆ పంతులు గారి చేనులో ఒక విగ్రహం అనేది ఉంది. ఆ విగ్రహం బొమ్మ పెట్టి అక్కడ పూజలు కూడా చేస్తూ ఉన్నారు అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇదే అనమాట. ఇక్కడ ఈ ఏరియాలోనే వజ్రాలు అనేవి ఏరుకుంటూ ఉంటారు ఈ చుట్టూ ఈ ప్రాంతాల్లో చాలామంది అయితే. ఇక్కడ కొంతమంది గుడిసెలు వేసుకుని కూడా ఉన్నారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక క్లారిటీ మీకు అర్థమైద్ది. ఇక్కడ చూడండి, ఇట్లా గుంతలు పెట్టి ఎలా తవ్వుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇక్కడ అన్నమాట పంతులు గారి పొలం అనేది ఇదేను. ఇక్కడ ఈ మధ్యలో ఈ ప్రాంతాల్లో తవ్వుకుంటూ ఉంటారు. అలాగే కొంచెం పై ఎత్తున కూడా తవ్వుకుంటారు అనమాట. మనకి ఇదిగో పంతులు గారి పొలంలో మనకు గుర్తు ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఈ విగ్రహం కాడ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం అన్నమాట ఇది. ఈ పంతులు గారి గుర్తు చేను ఏంటంటే గుర్తు ఈ విగ్రహం అన్నమాట. ఇక్కడికి చాలామంది వజ్రాల కోసం ఎత్తుకోవడానికి వచ్చేవాళ్ళు ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. కొంతమంది పొంగలు పెట్టుకుంటున్నారు. ఇట్లా పెట్టుకొని ఒక రోజు రెండు రోజులు ఉండేసి వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విగ్రహమే మీకు గుర్తు అనమాట. ఆ బావి ఒకటి ఇక్కడ ఈ పంతులు గారి చేను పక్కనే ఉంది ఆ బావి. ఇప్పుడు ఆ బావి ఎండిపోయింది కదా. మీకు ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ మంచులతో మీకు ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇక్కడ ఒక శలం గుంత అనేది ఉందన్నమాట. ఆ శలం గుంత కూడా మీకు చూపిస్తాను ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఈ బావి కాంచి కొంచెం మనకి రైట్ సైడ్లో ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు చూ ఒక మీకు ఒక అవగాహన వచ్చింది ఇలాంటి చూడటం వల్ల. ఇక్కడ పడే వాళ్ళు ఇబ్బందులు కూడా ఎంత ఇబ్బంది పడుతుందో మీకు తెలిసిద్ది అనమాట. మనం పంతులు గారి పొలం కానించి మన రైట్ సైడ్లో మనకి ఇట్లా ఒక కాలువలాగా కనిపించింది. ఆ కాలువ కాడ ఇట్లా పెద్ద చెట్టు అనేది ఒకటి ఉండిద్ది, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ చెట్టు కానించి మనం కొంచెం ముందుకెళ్ళాలి, చూపిస్తాను చూడండి. మన పంతులు గారి పొలం కూడా మనకి మీకు ఎటు నుంచి వచ్చాను నేను అనేది మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. మనం ఆ రూట్లోంచి వచ్చామన్నమాట. అక్కడి నుంచి మనం ఇటు నుంచి వచ్చాము. పంతులు గారి పొలం అదేనో ఆ మనిషి నుంచి ఉంది. అటు నుంచి మనం ఇట్లా తిరిగి మనకి ఒక చెట్టు అనేది కనిపించింది, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ చెట్టు కానించి మనం కొంచెం అదిగో మనుషులు కనిపించే బైక్ కనిపించే కాడికి వెళ్ళాలి. అక్కడి నుంచి మనం ఇదిగో ఆ చెట్టు చూస్తున్నారు కదా, మళ్ళీ ఇట్లా రావాలన్నమాట. ఇట్లా ముందుకు వస్తే మనకి ఈ కాలువలోనే ఒక చలం గుంతలా తవ్వుకున్నారు ప్రజలు అక్కడ నీళ్లు తాగడానికి. ఇది ఒక ఊట వస్తూ ఉండిద్ది అనమాట. ఊట బావిలా చిన్నగా వస్తూ ఉండిద్ది మనకి. అది అక్కడ మనిషి ఒక మనిషి నీళ్ళు తోడుకుంటే కనిపిస్తున్నారు చూడండి. ఈ కాలువలోనే ఒక చిన్న గుంతలా తవ్వుకున్నారు, అది ఊట అనమాట. ఊట వచ్చే నీళ్లు పట్టుకుని తాగుతూ ఉంటారు జనం. నీళ్ళకి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడికి వచ్చేసి ఆ నదిలో నీళ్ళు అయితే తాగుతున్నారు అన్నమాట. నీ నదిలో నీళ్ళు అంతగా బాగోలేదు నదిలో, ఎందుకంటే అక్కడ చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టుకుంటున్నారు కాబట్టి కొంచెం వాసన వస్తూ ఉంటాయి. నదిలో నీళ్ళు తాగబాకండి, రోగాలు వస్తాయి. ఇట్లా చలం గుంతలు తీసుకున్న చాట నీళ్ళు పట్టుకుని తాగండి. వచ్చేసి రెండు రోజులైనా ఉన్నా కానీ ఇబ్బంది లేకుండా మీరు వెళ్తారు. వాళ్ళు నదిలో నీళ్ళు తాగడం వల్ల మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఇదే అనమాట ఆ చలం గుంత. పెద్దగా ఏం తీసుకోలేదు, చిన్నగా తీసుకున్నారు. చిన్న చిన్న వచ్చిన నీళ్ళని కొద్ది కొద్దిగా పట్టుకుంటూ ఉన్నారు. నీళ్ళు కూడా కొంచెం ఏంటంటే ఈ ఈ ప్రాంతాల్లో నీళ్ళు ఎలా ఉన్నాయి అంటే తాగడానికి కొంచెం సవ్వగా ఉండి, మీరు ఇంకో ప్లాన్ చేసుకుని ఆటోలు గిటోలు పెట్టుకుని వచ్చినా కానీ మంచిగా ఒక రెండు బబ్బులు వాటర్ తెచ్చుకుని రెండు రోజులు ఉండాలనుకుంటే వాటర్ మాత్రం చాలా ముఖ్యం అనమాట. తినడానికి ఏమైనా మంచిగా పచ్చళ్ళు గిచ్చలు తెచ్చుకుని అయితే ఒక రెండు రోజులు అయితే ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండబాకండి. ఇక్కడ వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే వాటిని మళ్ళీ బళ్ళు పోవడానికి కూడా చాలా ఇబ్బంది. ఇది ఈ కృష్ణానది చాలా వరకు నీళ్ళు అనేవి తగ్గినాయి అనమాట. పూర్తిగా మొత్తం పొలాలు మొత్తం బయటపడ్డాయి. తగ్గినప్పుడు ఎలా ఉంది కోలూరు అనేది మీకు చూపిస్తాను చూడండి. ఒకప్పుడు ఈ ప్రాజెక్ట్ కట్టక ముందు నది అనేది ఇట్లాగే ఉండేది. ఈ ప్రాజెక్టు ఆ డ్యామ్ కట్టిన తర్వాత ఈ ఊర్లన్నీ ఖాళీ చేసేసారు. ఖాళీ చేసిన తర్వాత ఈ పొలాలు మొత్తం మునిగిపోతాయి అన్నమాట. పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడే బయటపడింది ఇవన్నీ, ఈ పొలాలు మొత్తం. మీకు ఇందాక చూపించాను కదా మన పులిచింతల గ్రామం, ఆ గ్రామం కూడా పూర్తిగా మునిగిపోయి అట్లా దాదాపుగా రెండు వందల డెబ్బై ఊర్ల దాకా పూర్తిగా నిండిపోయినాయి అన్నమాట.
ఇది అసలు కృష్ణా నది పారే జలపాతం ఇదే అన్నమాట. కాలువ ఇది. ఇది తర్వాత అక్కడ డ్యామ్ కట్టిన చెలు పులిచింతలో డ్యామ్ కట్టిన తర్వాత ఇప్పుడు ఇది కాలం మొత్తం నిండిపోయి పొలాలు కూడా నిండిపోతాయి అనమాట. అక్కడ మనకు కనిపించే కొండ దాకా వెళ్ళిపోతాయి. అక్కడ సార్లా కనిపిస్తుంది చూడండి, అంత దాకా ఈ పొలాలు మొత్తం వేల ఎకరాలు నాగార్జున సాగర్ కాంచి మొత్తం చాలా రెండు వందల డెబ్బై ఊర్ల దాకా ఉన్నాయంట. మొత్తం పొలాలు కూడా వేల ఎకరాలు ఉండి మొత్తం ఇలాగే మునిగిపోతాయి. మనకి దూరంలో ఎక్కువ దూరంలో చూడండి, అక్కడ చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. అదిగో అక్కడ మనకు ఒక జెండా కనిపిస్తుంది చూడండి, ఆంజనేయ స్వామి జెండా. అదే మన స్వామి పడవ. జనం ఎక్కువగా అయితే పడవకి అవతల పక్క అటు నుంచి వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇటైతే ఎక్కువ శాతం వెంకటాయపాలెం గ్రామం నుంచి అయితే ఎక్కువగా వస్తున్నారు. ఎందుకంటే ఇటు బళ్ళు వస్తున్నాయి, డైరెక్ట్గా బళ్ళు వస్తున్నాయి, బైకులు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి. ఇక కార్లు అయితే కొంచెం ఇబ్బంది అనుకుంటా. నిన్న నైట్ అయితే వర్షం పడింది. ఇప్పుడు ప నడవటానికి కొంచెం బురద బురదగా అనిపిస్తుంది పొలాల్లో ఎటు నడవాలంటే. ఆ రూట్లో కొంత వెంకటాయపాలెం నుంచి వచ్చే రూట్లో కొద్దిగా అడవి ప్రాంతంలో గుండా రావాలి. అది మట్టి రోడ్డు అనమాట. ఆ రూట్ నుంచి రావాలంటే కొంచెం ఇబ్బందికరమేను. పెద్ద ఆటోలో అయితే అశోక్ లైలాండ్లు ఇలాంటివి ఏమన్నా ఆటోలు అయితే ఓకే. చిన్న ఆటోలు కూడా కొంచెం ఇబ్బందికరం అనుకుంటున్నాను, రావడానికి కష్టమే. ఆ రూట్లో కొంచెం బురద బురదగా ఉండిద్ది, బళ్ళు జారుతూ ఉంటాయి. బైకులు రావడానికి బండి బండి నిండా మట్టి, టైర్ల నిండా మట్టి చుట్టుకుంటూ ఉండిద్ది అనమాట. చూడండి ఈ ప్రదేశం ఎంత బాగుందో. ఇది మొత్తం ఈ కృష్ణానది పులిచింతల డ్యామ్ కలిసి ఎండిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇంతకుముందు మీకు ఫుల్గా వాటర్ ఉన్నప్పుడు కూడా ఫస్ట్లో అప్పుడు వీడియోలు చూపించాను, రూట్ మార్గం ఎలా రావాలి అని ఇంతకుముందు చూపించాను. ఇప్పుడు నీళ్లు ఎండిపోయిన తర్వాత ఎలా ఉందనేది ఒక వీడియో చేస్తున్నాను అనమాట. రీసెంట్గా ఇక్కడ నిన్న కూడా ఒక వజ్రం దొరికిందంట వాళ్ళకి. పెద్దగా అది ఒక బాతుగుడ్డులా ఉందంట. అది అది వాళ్ళు వేరే వాళ్ళు పార్టీ వాళ్ళు కోటి రూపాయలకి అడిగినా ఇయ్యలేదని చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్తున్నారు అది నిజమా కాదనేది మనం కనుక్కొని అది మీకు పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను తర్వాత. వాళ్ళైతే చూడలేదు, వాళ్ళు అనుకున్నారు ఇట్లా అన్నారు అని చెప్పి చెబుతున్నారు అనమాట. అన్నీ ఇట్లా మాటలు వింటమే కానీ మనం పూర్తిగా చూడట్లేదు కాబట్టి చూస్తేనే నేను కరెక్ట్గా దాని గురించి మీకు చూసి చెప్తాను.
ఈ ప్రాంతాల్లో చూడండి, అలాగే గుడిసెలు వేసుకుని చాలామంది అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు అట్లా ఉంటున్నారు అనమాట. కొంచెం వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది. నేను ఇందా మీకు చూపించాను కదా డాబాల మీద ఉన్నట్టు, ఇక్కడ కూడా కొంతమంది ఇలా ఉంటున్నారు అనమాట. వీళ్ళు అంత దూరం నడవలేక ఇక్కడే వజ్రాలు ఏదో తవ్వుకున్న కాడే ఇక్కడ ఉంటున్నారు అనమాట. కోలూరు ప్రాంతం చూడండి, నది ఎండిపోయేలకి ఎంత పచ్చగా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అసలు చూడటానికి కూడా చూడండి అంత పచ్చగా, అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఎంత ఎట్లా ఉన్నారు చూడండి జనం. ఏదైనా ప్లేస్ ఇది, ఇలాంటి ప్లేస్లు తిరగాలంటే భలే ఏదైనా పెట్టి పుట్టు కూడా ఉండాలి నిజానికి. ఎందుకంటే చూడండి ఇంత లొకేషన్ మనం లక్షలు ఇచ్చి కొనుక్కున్నా కానీ ఇలాంటి చూడాలంటే మనకి అందరికీ కొందరికే దొరికిద్ది, అందరికీ దొరకదు అనమాట అవకాశం. చూడండి ఎంత ఈ గడ్డి కూడా చూస్తానికి కొంచెమే ఉంది, ఎక్కువ లేదు. మన గ్రౌండ్ ఉండేది చూడండి, ఆ గ్రౌండ్ ఉన్నట్టుంది మొత్తం. చూడటానికి ఎంత దూరం, చాలా దూరం ఉంది, బాగుంది ఇదంతా ప్లేస్. చాలా లొకేషన్ ఇది, గ్రీన్ లొకేషన్ చాలా బాగుంది. అది ఒక నది, నది ఒడ్డున సూపర్ కదా. ఈ కోలూరు ప్రాంతాల్లో వీళ్ళే ఫ్రెండ్స్ ఇట్లా తవ్వుకుంటా చాలామంది చూడండి గుడిసెలు వేసుకుని ఉన్నారు. ఇట్లాగే గుడిసెలు వేసుకుంటే ఇక్కడ కూడా ఉండి తవ్వుకుంటూ ఉంటారు అనమాట. చూడ చూస్తున్నారు కదా జనం ఎప్పటికప్పుడే వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. వర్షాకాలానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇది ఆలోచించుకుని రండి. ఇక్కడ నిధులు తవ్వుకోవడానికి కూడా చాలామంది అయితే ఆ కొండలు ఎనిమిది కూడా తవ్వుకోవడానికి వెళ్ళి చాలామంది తవ్వుతూ ఉన్నారు. అది కూడా మీకు చూపిస్తున్నాను ఎలా తవ్వుతారో. ఇలాగే ఇదిగో ఇట్లా గుంతలు పెట్టేసుకుని ఏదో పడకరాళ్ళు అంట, ఈ రాళ్ళ కింద కూడా ఇట్లా పెట్టి తవ్వుతూ ఉన్నారు, తవ్వుతూ ఉన్నారు. ఈ మధ్యలో ఏంటంటే వాళ్ళకి లోపల కొన్ని కుండలైనవి కూడా బయట పడతా ఉండి, కానీ ఆ కుండల్లో కూడా ఏముంటలేదు అనమాట. ఈ సమాధుల దగ్గర అనమాట, ఈ ఈ సమాధుల్లో దగ్గర ఇట్లా తవ్వుతూ ఉన్నారు. ఇలాంటి ప్రదేశాల్లో తవ్వటం వల్ల కూడా చూసి ఎవరైనా చూసి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారంటే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. వజ్రాల కోసం వచ్చే వాళ్ళు ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. అలాంటి వాళ్ళు ఉన్నా కానీ మీరు వాళ్ళు వజ్రాలు తవ్వుకోవడానికి వచ్చారా ఎట్లా అని చెప్పి మీరు ఆలోచించుకొని వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే అది మన మంచికే అనమాట. ఇక్కడ వజ్రాలు దొరికాయని చెప్పి చెప్పడం వల్ల నేను వచ్చాను కదా. ఇక్కడైతే వజ్రాలు అయితే దొరికినాయి అని చెప్పారు, కానీ ఎవరు కూడా మాట్లాడి మనకి లైవ్లో వీడియో అయితే ఇవ్వట్లేదు అనమాట. సరే వాళ్ళు మాట్లాడినప్పుడు మనం ఏం చేద్దాంలే అని చెప్పేసి నేను నేను ఎవరితో కూడా నేను వీడియో చేయలేదు. అక్కడికి వెళ్ళి ప్రదేశం మొత్తం మీకు చూపించడానికి వెళ్ళి చూపించాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతమంది నచ్చిందో నాకైతే తెలియదు, ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు నిజాలు చెప్పేవి ఏవి నచ్చట్లేదు అనమాట. సరే కొంతమందికి ఈ వీడియో చూసి కొంతమంది అయినా మారుతారు, కొంతమంది అయినా కొద్దిగా సేఫ్టీగా జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో వైరల్ కాకపోయినా నాకు ఇష్టమే, కాకపోతే ఇబ్బందులు అయితే పడవద్దు. చూసిన వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు ఇబ్బందులు పడకుండా మీరు సేఫ్టీలు తీసుకోవాల్సిన విషయాలు నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించాను. వీడియో లెంత్ అయింది అని చెప్పి కూడా చాలామంది చూడలేదు, స్కిప్ చేసి స్కిప్ చేసి చూసి మీకు నేను చెప్పే విషయాలు మీకు ఏం కూడా అర్థం కాదు. ఒకసారి వీడియో పూర్తిగా క్లారిటీగా చూడ చూస్తే మీకే ఈ వీడియో గురించి మీకు నేను చెప్పిన జాగ్రత్తలు ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోలు చూస్తూనే ఉండండి. చూసి మీరు ఒక నాలెడ్జ్ తెచ్చుకుని అప్పుడు వజ్రాలు వెతుక్కోవడానికి రండి. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు, కానీ నేనైతే తక్కువ చూశాను. చూసిన వాళ్ళ దగ్గర కూడా చిన్న సైజులో చూశాను అనమాట. మీరు వీడియోలు కూడా ఇన్ని కోట్లు వజ్రం దొరికింది, అన్ని లక్షల వజ్రం దొరికిందని కూడా నమ్మొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.